భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల పరిధిలోని పూసుగుప్ప గ్రామంలో ఉన్న C R P F eighty one battalion క్యాంపుపై బుధవారం రాత్రి ఏడు గంటల సమయంలో మావోయిస్టులు కాల్పులకు తెగబడ్డారు. అప్రమత్తమైన భద్రతా బలగాలు మావోయిస్టుల దాడిని సమర్థవంతంగా ఎదుర్కొని ఎదురుకాల్పులు జరపడంతో మావోయిస్టులు అక్కడి నుండి పారిపోవడం జరిగిందని, సుమారు ఇరు వర్గాల మధ్య అరగంట పాటు కాల్పులు జరిగాయని పోలీస్ అధికారులు వెల్లడించారు. ఈ దాడిలో మావోయిస్టులు బీజీఎల్స్ వినియోగించినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై గురువారం చర్ల సీఐ రాజువర్మ మాట్లాడుతూ,
రోజు చర్ల మండలంలోని పూసుగుప్ప జేటే క్యాంపుకి సాయంత్రం అరౌండ్ ఏడు గంటల ప్రాంతంలో క్యాంపుపై ఫైరింగ్ చేయడం జరిగింది మావోయిస్ట్ పార్టీ వాళ్ళు. వెంటనే సిఆర్పి ఫోర్స్ కానీ భద్రతా బలగాలు కూడా వాళ్ళకు వాళ్ళ ఫైరింగ్కి ధీటుగా రిటాలియేషన్ ఇవ్వడం జరిగింది. ఒక అర్ధ గంట తర్వాత ఆ ఫైరింగ్ కూడా పార్టీ నుంచి వచ్చే ఫైరింగ్ కూడా ఆగిపోయింది. ఇమ్మీడియట్గా మార్నింగ్ అవర్స్లో ఆ చుట్టుపక్కల కూడా సెర్చ్ చేస్తే కొన్ని బీజీఎల్స్ తోటి ఫైర్ చేసిరని ప్రాథమికంగా ఉంది. ఇంకా అది ఇన్వెస్టిగేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఏమన్నా తెలిస్తే మీకు నెక్స్ట్ రివీల్ చేస్తాం.
Right, thank you.